బాలో బచ్చే అంటే ఏంటయ్యా ఐ లవ్ యూ ఓ నువ్వేంటి ఇక్కడ ఇట్లా అమ్మా నన్న లేరు కాబట్టి సరిపోయింది ఉండి ఆలో బయటిగా మనం చూసే వచ్చా అయితే మాత్రం వచ్చేస్తావా పుచ్చేస్తావాళ్ళు అర్థం కావట్లేదు చూస్తే అయితే నా లోపల రామా లోపలరా ఏ బావ చాలా పెద్దది ఎందుకొచ్చావు అది తొందరగా వెళ్ళిపోతావు కదు అంటే వెళ్ళిపోమని కాదు నాన్న వాళ్ళు వచ్చేసరికి టైం పడుతుంది అంటే ఉండమని కాదు టెన్షన్ గా ఉంది ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు ఎందుకు వచ్చా తొందరగా చెప్పు త్వయి స్నేహియామి సంస్కృట్ మోయ్ తుమాక్ బాల్పావు అస్సామీస్ మే చా చైన్ మా కాశ్మీరీ తూ మగేల్ మోగాచో కొంకణి మా తోకే ప్యార్ కేండు అహియాన్ సింధీ ఎయిన నంగ్వ నుంగ్సి మణిపురి హూ తూనే ప్రేమ్ కరోచు గుజరాతి మే తన్న ప్యార్ కరు ము మూ తుమాకు బాలాపాయే ఒరియా మే తన్న ప్యార్ కర్దా పంజాబీ మే తులా హోపస్ ప్రేమ్ కరోతో మరాఠీ నేను నిన్ను స్నేహిక్కును మలయాళం నాను నిన్ను ప్రీతిస్తునే కన్నడ నాను నే కాదలికిరణ్ తమిల్ మే ప్యార్ కర్తాహు ఉర్దూ ము ప్యార్ హె హిందీ నే నిన్ను ప్రేమిస్తున్నాను అమితో తుమాకే బాలోభాషి

మా అబ్బాయి పరిణిత ఇది మా పరిణిత ఏదిరా మా అబ్బాయి పరిణిత ఇక్కడ ఏదిరా మా అబ్బాయి గొడవ పడదు వచ్చా నువ్వు ఎక్కడ లోపలికి తొలిపేసుకున్నది అరగంట నుంచి కొడుతున్నా బయటికి రావట్లేదు రామందాన్ని పిలువుదాన్ని బయటికి ఏం మాట్లాడుతున్నావు ఆడపిల్ల ఒక్కతే ఉన్న ఇంట్లో వెళ్ళకూడదన్న ఇంగితం కూడా లేదు నువ్వు చెయ్యతే నేను ఎత్తుతా ఆపడానికి మా బాబు కూడా లేడక్కడ నీతో ఏంట్రా పోలీస్ పోలీసులకు టైంలో పోలీసులు ఫోన్ చేయాలి అదే కరెక్ట్ ఆలోచి చేసానికి బట్టి పట్టుకెళ్తారు మా ఫ్రెండ్స్ డబ్బులు ఇంటికి తీసుకొస్తారు కానీ ఆళ్ళు మాత్రం రోజు మీ ఇంటికి వస్తారు అవసరానికి తలగా నొప్పి అసలు పిలిగావాల్సిన కూతురుంది అనుకుంటావా గవర్నమెంట్ తలుచుకుంటే ఒకటో తన జీతం తీసుకుంటావు అంతకంటే ఇంకేం చేయలేవు అదే నేను తలుచుకున్నాను అనుకో ఏమన్నా చేయగలను ఉదయం సాయంత్రం ఆఫీస్కి వెళ్తాం దారంతా మాదే సోమవారం శనివారం గుడికి వెళ్తావు గుడి చుట్టూ మేమే అంతవరకు ఎందుకు ప్రతిరోజు మీ ఇంటి ముందు ఒకటి పేపర్ ఇసురుతాడు అది తీసుకోవడానికి నువ్వు బయటకు వస్తావు నేను నీ మీద పెద్ద రాసురుతా అవసరమా నీకు అసలే నీ పెళ్లి కావాల్సిన కూతురు ఉంది నువ్వు మా కాలేజ్ వచ్చి గడవ చేసావు నేను మీ ఇంటి వచ్చి గొడవ చేశా ఎక్కడితో వదిలేస్తే ఇద్దరికీ మంచిది లేదనుకో అవసరమా నీకు అసలుకే పెళ్లి కావాల్సిన కూతురుంది అయ్యో మనల్ని వదిలేస్తారేంటండి మనకు అసలే పెళ్లి కావలసిన కూతురు ఉంది నిన్న అసలు దొరికిపోయామనుకున్నాను అయినా అంత టెన్షన్ అన్ని మాటలు ఎలా వచ్చాయి బిల్లు కడతావు కదా అయితే ఓకే డైరీ గేట్ తోనాలి గేట్ నీకే అదేంటి నువ్వు చేయలేకపోయినా రాసుకుంటావు కదా ఇంకా అవసరం లేదు నువ్వు సరే అసలు చేసావే నువ్వు నువ్వెందుకు నన్ను పోయి ఖాయీగా ఉన్నాను పొద్దులేచాక పని ఉండాలి కదా చెప్తా చెప్తా నీలాంటి తెల్ల తోలు కత్తిలాంటి ఫెగురు ఈ కత్తిగాడికి పడిందని గోడ మీద కూర్చున్న కుర్రాలు కతల కథలగా చెప్పుకుంటే ఉంటాదే తెల్లతోలు కత్తె లాంటి ఫిగర్ నన్ను లవ్ చేశావా ఆ అంతకండి ఇంకేం కావాలే మాటి మాటికి అలా తిరిగి చూడకే లేపు కెలిపోకం లే పెళ్లి కూతురు రబండ ప్రోసరే కత్తి ఏమైంది నాకు డైరీ కావాలి డైరీయా నువ్వు వణగా డైరీ అవసరం లేదు లేదన్నావుగా ఇంకా నాకు గుడ్డమనిపిస్తోంది సరే నీకు డైరీ ఇస్తే అందులో రాసుకుంటావు నా నిన్నకు ఎంగేజ్మెంట్ చేస్తున్నారు ఇష్టం లేదని అది నుంచి మాట్లాడుతున్నావు చేర కట్టుకొని రమ్మని నాకు పంపించారు కట్టుకున్నావు మరి లేదు

ప్రేమించుకున్నామని నీకు నాకు తప్ప ఎవరికీ తెలియదు నీ పేరు బయటికి రాకుండానే సూసైడ్ చేసుకుంటాను పెళ్లి చేసుకుంటాను ఎందుకంటే పెళ్లి చేసుకున్నా సూసైడ్ చేసుకున్నా ఒక్కటే కదా మరి ఇప్పుడు ఏం చేయమంటావు అయితే మీ ఇంటికొచ్చి వచ్చి లేచి పోతారమ్మంటే వస్తావా చచ్చిన రాను నాకు మా నాన్న కావాలి నువ్వు కావాలి మా నాన్నతో ఉండే ధైర్యం నీతో ఉండే ఆనందం ఏది లేకపోయినా ఇంకొకటి నాకొద్దు సరే ఇదే విషయం హాలోకి నాన్న నానా నేను ఇంకా మేటర్లోకి రాలే నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం ఆ విషయం చెప్పడానికి వచ్చా బయటికి పో నీకు మేటర్ సరిగ్గా కనిపెగాలేదనుకుంటా నేను మళ్ళీ చెప్తా నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం ఆ విషయం మాట్లాడటానికే వచ్చా నేను నా కూతురుతో మాట్లాడాల్సి ఉంది నువ్వు ఇరవై ఏళ్ళ నుంచి నీ కూతురుతో మాట్లాడి ఉంటే ఇప్పుడు నేలంటే నీ ఇంటికి మాట్లాడాల్సిన అవసరం ఉండేది కాదు కానీ ముందు మేటర్లోకి రా ఎలా నొచ్చాడు నీకు అది మేమే మాట్లాడుకున్నాం కానీ ముందు మన మేటర్లోకి రా మేటర్ తేలేదాకా నేను ఎక్కడి నుంచి వెళ్ళను ఏ మేటర్ తేలాలి ఎన్నిసార్లు చెప్పాల్సామే నేను నీ కూతురు అది వాడడానికి అమ్మమ్మా మీరు కూర్చోండి మీరు లేకపోతే మా గారు మాట్లాడరు ఏరా క్వాలిటీ దాన్ని పెళ్లి చేసుకోవడానికి ఏ అతనికే ఇంజనీరింగ్ చదువుకున్నాడు అమెరికాలో జాబు లక్ష రూపాయలు జీతం క్వాలిటీ జీవితం ఇది ఆడపిల్ల తండ్రి కోరుకునేది నువ్వు ఉన్నావు నాకు ఇరవై ఏళ్ళు వచ్చాక అమ్మాయి నచ్చద్దని దానికి బాబు ఉంటాడని ఆడికి లోక జ్ఞానం లేకపోయినా పర్లేదు లక్ష రూపాయలు తెచ్చి అల్లుడు వస్తే చాలని నాకు చిన్నప్పుడు తెలియదు కదా మావా తెలుసుంటే చిన్నప్పుడు చదువుకునేవాడినేమో మంచి ఉద్యోగం నాకు అప్పుడు తెలియదు కదా ఇప్పుడేంటి అది మాట్లాడుకుందాం అదిగో మారాడలేదు మీరు ఇంట్లో శుభకార్యం జరుగుతుంది నిండా బంధువులు ఉన్నారు ఆ ఇంటి యజమానికి ఒక గౌరవం ఉంటుంది వాళ్ళ ముందు ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు తెలియని వాడితో మాట్లాడాల్సి వస్తుంది చూడు అందుకే మాట్లాడలేకపోతున్నా పాయింట్ నెంబర్ వన్ ఇంట్లో జరిగే శుభకార్యం కాదు పాయింట్ నెంబర్ టూ ఇంట్లో ఆవిడ ఉండే నాకేంటి పాయింట్ నెంబర్ త్రీ ఇప్పుడు నీకు నీ గౌరవం ఉంది కానీ తెల్లారితే నీకు నీ కూతురు ఇష్టం లేని పెళ్లి చేస్తామని చచ్చిపోద్ది నీకు నీ గౌరవం పోటంటే కూతురు ఇంపార్టెంటా ఆరు నెలల కి నేనే నీ కూతురు గురించి చాలా చెప్తున్నాను నువ్వు గౌరవం గురించి ప్రాబ్లం ఏంటి ఇంట్లో అరకాల కోడి మాంసం నుంచి వచ్చాను వెళ్ళేసరికి నా నుంచి తినేస్తాడని చిన్న టెన్షన్ లేకపోతే వచ్చిన దగ్గర నేను నీ కూతురు ప్రేమించుకున్నా మొర్రో అంటే మళ్ళీ నీ ప్రాబ్లం ఏంటి అంటే ఇంటికి ఏ మీ ఆవిడ మీద చేతని కోపం చూడు మా ఆవిడ మీద చేత కోపం ఇష్టం ఏ కూతురు ఇష్టమంటే కూతురు మీద ఇష్టం ఏంటాయి కూతురు మీద లెక్కలేనంత ప్రేమ ఉంటుంది కానీ కూతురు ప్రేమ అంటేనే లెక్క ఉండదు ఇవన్నీ కాదు సార్ నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం నాకు తెలిసి నేనంటే మీకు ఇష్టం లేదు ఏం చేస్తే నచ్చుతాను అది చెప్పండి ఏం చేయడం నేను రెడీ